హాయ్ అండి, welcome back to Lasya Collections. This is Kavitha. శ్రావణ మాసం వచ్చింది, హడావడి స్టార్ట్ అయిపోయింది. శ్రావణ మాసంలో ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయండి మన దగ్గర. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ శ్రావణ శుక్రవారం చెప్పాను కదా మీకు, ఫస్ట్ శ్రావణ శుక్రవారం గివ్ అవే గిఫ్ట్ అని. ఇది గివ్ అవే గిఫ్ట్ అండి. ఆ మేడం గివ్ అవే గిఫ్ట్ ఇది. అట్ the same time ఒక శారీ అనేది ఆర్డర్ పెట్టుకున్నారు ఆ మేడం. ఓకే, ఇప్పుడు ఇది ప్యాక్ చేస్తున్నాను. అందరూ కూడా మన ఛానల్ విజిట్ అవ్వండి. లాస్య కలెక్షన్స్ ఎవ్రీడే మన పేజ్లో గివ్ అవేస్తూ ఉంటాయండి. న్యూ కలెక్షన్స్, ట్రెండింగ్ కలెక్షన్స్ ఎప్పటికప్పుడు తీసుకొస్తుంటాను. Don't miss it. ప్రతి ఒక్కళ్ళు కూడా ఫాలో చేయండి. ఓకే అండి, ఇంకొక ఆర్డర్ వచ్చేసరికి మంది ఇలా సో మెనీ ఆర్డర్స్ అండి. లైవ్లో లైవ్ బుకింగ్ కూడా చేసుకుంటున్నారు చాలామంది. Thank you so much అండి ప్రతి ఒక్కరికిను. ఇంకొకళ్ళు వచ్చేసరికి డ్రెస్ అండి. డ్రెస్ 3 పీస్ సెట్ అనమాట. ఇది 3 పీస్ సెట్ 699 ఓన్లీ అండి. రేయాన్ ఫ్యాబ్రిక్లో ఎక్సలెంట్గా ఆఫర్ని యూటిలైజ్ చేసుకుంటున్నారు అందరూ. ఇంకెవరైనా మన ఛానల్ కొత్త వాళ్ళు కనుక ఇప్పుడు కనుక ఈ రీల్ చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఎప్పటికప్పుడు ట్రెండింగ్ కలెక్షన్స్ అనేవి ఉంటాయి. ఇంకొక మేడం ఈ 2 శారీస్ ఆర్డర్ పెట్టుకున్నారు. ఒక్కొక్కళ్ళు 2, 3 కూడా పెట్టుకుంటున్నారండి. Thank you, thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడా. ఈ మేడం అడ్రస్ వచ్చేసరికి ఎంకూరు మండల్ అంటండి, తెలంగాణలో ఖమ్మం డిస్టిక్ ఎంకూరు మండల్. Thank you అండి ప్రతి ఒక్కరికి కూడా మన దగ్గర ఆర్డర్ పెట్టుకున్నందుకు. Thank you, thank you. ఇలానే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆర్డర్ చేసుకోండి. మన పేజీలో ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. At the same time give away కూడా ఉంటుందండి. ఎవ్రీడే గివ్ అవే కూడా ఉంటుంది. డైలీ 2 టైమ్స్ లైవ్ ఉంటుందండి. 2 PMకి ఒకసారి, 8 PMకి ఒకసారి. అందరూ కూడా లైవ్లో జాయిన్ అవ్వండి. ఎవ్రీడే గివ్ అవే ఉంటుంది. అట్ the same time శ్రావణ మాసం అండ్ రాఖీ ఫెస్టివల్కి న్యూ కలెక్షన్స్ చాలా తీసుకొచ్చానండి. డే బై డే మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఓకేనా? Keep rocking Lasya Collections. Please subscribe, like and share. Thank you so much.